Ladies and gentlemen, this is Vizag Satya. మీ అందరికీ తెలుసు కదా, మొన్ననే యూట్యూబ్ బిగ్ బాస్ చేశాము. ఆ బిగ్ బాస్లో కంటెస్టెంట్లు అందరం కూడా వచ్చాము. ఆల్మోస్ట్ ఆల్ 5 to 6 members వచ్చాము. ఏమో అయిందో తెలియదు కానీ అగ్గిపెట్టి మచ్చ దెయ్యం పట్టింది ఏమో తెలియదు కానీ ఈసారి చాలా అరాచకం చేశాడండి. ఆడవాళ్ళ రూముల్లో దూరిపోయి వాళ్ళ ప్రైవేట్ పార్ట్లు కొరికేయడము, ప్రొడ్యూసర్ చెస్ట్ కొరకడము, విజ్జిగౌడికి మా ఇద్దరికి చెప్పులతో కొట్టడము, కెమెరాలు మైకులు పగలగొట్టేయడము, చాలా అరాచకం చేశాడండి. చాలా అరాచకం చేసి ఆయనదే తప్పు ఉంది. కానీ ఇప్పుడు ఏమీ తెలియనట్టు ఇప్పుడు తిరుపతి వెళ్ళిపోయి మమ్మల్ని అందరినీ బ్లేమ్ చేస్తున్నాడు, ముఖ్యంగా నన్ను బ్లేమ్ చేస్తున్నాడు. దయచేసి ఎవ్వరూ నమ్మకండి. 5-6 ఇయర్స్గా ఆయన టీవీ షోలు అయితేనేమి, సినిమాలు అయితేనేమి, యూట్యూబ్ ఛానల్ ఉన్న షోలు అయితేనేమి, ఇంటర్వ్యూలు అయితేనేమి అన్ని మేనేజ్ చేసింది నేనే. 5-6 ఇయర్స్గా నేను మంచోడిని అంటే ఇప్పుడే నేను మంచోడిని కాదంట. సో దయచేసి జనాలు నమ్మకండి. బాలు మాట్లాడతారు.
జరిగిందంటే వాస్తవం తెలుసు కదండి. ఫోన్పే నెంబర్ పెట్టి డబ్బులు అడుక్కుంటున్నారు, అది ఎంతవరకు కరెక్ట్ మీరే చెప్పండి. దెబ్బలు తగిలిన వాళ్ళు, బాధపడ్డోళ్ళు ఏమన్నా వెళ్ళి కాంప్లైంట్ ఇచ్చాలా, మాట్లాడగల వాళ్ళు ఏకంగా ఫోన్పే నెంబర్ పెట్టిన అడుక్కోవడానికి డబ్బులు. అదొకటి.
ఇదంతా ఈ డ్రామా అంతా ఆడిస్తుంది వాళ్ళ అక్క అండి, వాళ్ళ అక్క సుజాత.
డబ్బుల కోసం వాళ్ళ అక్క, డబ్బుల కోసం పిచ్చి ఇష్టం.
డబ్బు పిచ్చి కోసం వాళ్ళ అక్క పిచ్చోడితో వ్యాపారం చేస్తుందండి. ఆమె వడ్డీలు కూడా తిప్పుకుంటుందట ఆ ఊర్లో లక్షలు లక్షలు. అవన్నీ కూడా బయటకు వస్తాయి త్వరలో, అవన్నీ మేము బయటకు తీస్తాం. మా తప్పైతే ఏం లేదండి.
వాడికి సిగ్గుండదు, శరం ఉండదు, ఆడవాళ్ళని ఎక్కడ టచ్ చేస్తాడో తెలియదు. వాళ్ళ అక్కకి అన్నీ తెలిసినా ఏం మాట్లాడొద్దు అని వాళ్ళ అక్క.
స్వాతి అయిపోతుంది.
సో మచ్చాకేమో అంటాడు పెళ్లి కావాలి పెళ్లి చేయమని.
సిఎంఎస్ ఛానల్స్ వాళ్ళందరికీ కూడా బాగా టైం వచ్చేసింది. పోయి ఫస్ట్ మచ్చగాని ఇంటర్వ్యూ తీసుకోండి. ఫస్ట్ వాళ్ళ అక్క ఇంటర్వ్యూ తీసుకోండి, ఓకేనా? నా దగ్గర ఎవిడెన్స్, ప్రూఫ్స్ అన్నీ ఉన్నాయి, టెన్షన్ ఏం లేదు. వాళ్ళ అక్క చెప్పే ఫేక్ ఎలిగేషన్స్ అన్నీ తీసుకోండి. నేను ఇప్పుడే ఇయ్యా, ఒక 1 వీక్ 10 డేస్ తర్వాత ఇంటర్వ్యూలు ఇస్తా. నేను చందు ఇద్దరం ఇస్తాం. మా దగ్గర ప్రాపర్ ఎవిడెన్సీ, ప్రాపర్ ప్రూఫ్స్ అన్నీ ఉన్నాయి. ఆమె చెప్పేటి అన్నీ నెగిటివ్ అనేది చెప్పడానికి. సో అనవసరంగా నోరు వారేసుకోకండి, ఓకేనా? అనవసరంగా నోరు వారేసుకొని మీరు గలీజ్ కాకండి, తెలుసు కదా. సో తీసుకోండి, ఎంజాయ్ చేయండి. అండ్ ఆ కంటెంట్ కూడా చాలామంది చూస్తారు. మచ్చగాన్ని కొట్టిండ్రు, మచ్చగాన్ని కొట్టిండ్రు అనేసి అంటే అది అయ్యో ఎందుకు కొట్టిండ్రు, ఏంది కథ అని కొంచెం సింపతితో చూస్తారనమాట. సో చూడండి ఒకసారి, చూసి ఎంజాయ్ చేయండి. అండ్ అందరూ కూడా వెళ్ళండి, అందరూ వెళ్ళండి, అందరు అన్ని సిఎంఎస్ ఛానల్స్, యూట్యూబ్ ఛానల్స్ అందరూ కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళండి. ఏమైంది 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 10 డేస్ తర్వాత నేను అన్ని ప్రూఫ్స్ అన్ని రివీల్ చేస్తాను, ఓకేనా?
ఏయ్ పుక్ముండా నువ్వు వచ్చా నువ్వా? నా యాతు కూడా భయపడ్డు నీకు. నీ కొనుక్కొస్తాను దెంగ, నీ గొర్రె గొగ్గొక్కని దెంగ, చంపి దెంగతా.
ఓకే. చెప్పండి అసలు ఏం జరిగింది? aggipette macha గారు ఇలా అన్నారని చెప్పేసి చూసాను మీరని చెప్పేసి అన్నారు కదా!
అంటే నేనైతే ఈ షో ఏదైతే జరిగిందో అక్కడ నేను లేను.
అసలు ఏం జరిగింది?
అక్కడ ఏం జరిగిందో నేను వినడం మాత్రం నేనైతే చూడలేదు.
ఇక్కడ బయట.
ఇక్కడ జరిగింది ఏదైతే చెప్తున్నా, నిన్న నేను వచ్చాను ఇక్కడికి సత్య వాళ్ళ ఇంటికి. షో నుంచి వచ్చిన తర్వాత నేను వచ్చాను.
హ్మ్.
వస్తూ ఉంటాను, పోతూ ఉంటాను. సత్య కూడా మా ఇంటికి వస్తూ పోతూ ఉంటాను, నేను కూడా వస్తూ పోతూ ఉంటాను. సో ఏంటంటే ఈ పక్కన 14 years పాప ఉంటుంది. సో ఆ పాప అక్కడ గేట్ దగ్గర నుంచుంటే ఈయన aggipette macha ఇలా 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 అన్నాడంట ఆ పిల్లని. ఆ పిల్లకి ఏమో అర్థం కాక వాళ్ళ మమ్మీని తీసుకొచ్చిందంట బయటికి.
ఓకే.
ఏమంటే వాళ్ళ అమ్మని కూడా చూసి ఇలా ఇలా అన్నాడంట. వీళ్ళు వాళ్ళు వాళ్ళు కలిసి అందరు ఇంటి ముందుకు వచ్చేసారంట. నాకు ఈయన కూడా చెప్పలేదు, ఈ పక్కన మాది గల్లీలో తెలుసు, మేము ఒక దగ్గరే ఉంటాం, ఇక్కడిది బస్తీ మాది, ఈసు కూడా బస్తీ మాది అందరిది. ఈయన మేము ముస్కాన్ అప్పుడే వీళ్ళందరూ ఇక్కడే ఉంటాం అందరం. సో అందరూ ఇలా ఇలా చేశాడు వాడు, వాడిని కొడదాం అనుకున్నాం, లల్లి నువ్వు లేవు, లేకపోతే వాడిని ఉతికే వాళ్ళం అది ఇది అంటే, అవునా నాకు ఎందుకు చెప్పలేదన్నాను. సో సత్య కాపాడాడంట కొట్టడానికి వస్తే.
హ్మ్.
మైనర్ పిల్లల్ని కూడా ఆయన ఆ చూపుతో చూడడు, గలీజ్ చూపుతో చూస్తాడు. ఆడవాళ్ళు కనిపించాలి అంతే, ఆడవాళ్ళు ఏజ్ చూడడు, చిన్న పిల్లల్ని చూడడు, ఏం చూడడు.
హ్మ్.
అందరు కలిసి కొట్టడానికి వస్తే ఇంకా ఈయన కాపాడాడని తెలుసు, గల్లీలో అందరూ చెప్తున్నారు, ఒక దగ్గరే ఉంటాం కదా చెప్పారనమాట. సో అలాంటి మెంటాలిటీ ఆయన ఏం పిచ్చోడేం కాదండి, ఆయన ఏం మెంటల్ ఏం కాదు. ఆయన జస్ట్ ఏంటంటే ఆడవాళ్ళని ఎక్కడ పడితే అక్కడ నొక్కేయాలి, ఏంటంటే పిచ్చోడని ఒకటి క్రియేట్ చేసుకున్నారు అంతే వాళ్ళే, వాళ్ళ ఫ్యామిలీస్ కానీ ఇది aggipette macha కానీ ఒకటి క్రియేట్ చేసుకున్నారు, పిచ్చోడు అన్నట్టుగా ఒకటి వాళ్ళు చేసేసుకున్నారు డబ్బులు సంపాదించడానికి. కానీ అంత మైండ్ ఉంది, మొత్తం ఉంది.
కానీ కాదంటారు. హ్మ్.
ఆడవాళ్ళని ఎక్కడ టచ్ చేయాలి, ఎక్కడ పట్టుకోవాలి, అటు తిరిగి నుంచి ఎక్కడ నుంచి పట్టుకోవాలి. ఇంటర్వ్యూస్ ఉన్నాయి, షూటింగ్స్ ఉన్నాయంటే లేడీస్ ఉన్నారా అడుగుతాడు ఆయన.
హ్మ్.
లేడీస్ ఉన్నారా అడుగుతాడంట ఫస్ట్, ఉన్నారా, ఎవరున్నారు, ఏం పేరు, ఎక్కడ, ఏంటి, మైండ్ లేనివాడు అడుగుతాడు అవన్నీ?
ఓకే.
మీరే చెప్పండి, అడుగుతారా? ఇంకా ఆడవాళ్ళు ఏ రూమ్లో ఉంటే ఆ రూమ్లో పడుకుంటా అంటాడంట.
హ్మ్.
వీళ్ళందరూ లేడీస్కి ఒక రూమ్ పడుకోవడానికి ఇచ్చినప్పుడు వాళ్ళ అక్క కూడా ఒక రూమ్, అందరు లేడీస్కి వాళ్ళ అక్క కూడా ఇంక్లూడ్ పడుకున్నప్పుడు ఈయనకేం పని అక్కడ?
ఏంటి సారీ, ఎక్కడున్నావు?
ఈయనకి కూడా జెంట్స్లో పడుకోబెట్టచ్చు కదా, లేదంట ఆయన కూడా ఆడవాళ్ళతోనే పడుకోవాలంట.
రావే, వెళ్ళిపోతాను నేను.
పడుకుంటే సప్పులేక ఒక చెల్లిలాగా ఆ చెల్లి అనుకుని ఆయన కూడా గప్చి పడుకోవచ్చు కదా.
5 నిమిషాలు.
హ్మ్.
పడుకుంటేనేమో వాళ్ళ అక్కని అనుకొని పక్కకి వెళ్ళి పడుకోవడం, నొక్కేయడం. ఒక పిల్ల ఉంది, 20 years కూడా ఉండవు, ఆ పిల్లనైతే విపరీతంగా వేసి గోడకేసి కొట్టాడంట. ఆ పిల్లకి ఇదంతా నిన్న నైటే హాస్పిటల్ తీసుకెళ్ళాం మేము, సత్య నేను swathi naidu అందరం కలిసి.
హ్మ్. ఓకే. హుహు.
ఆ పిల్ల ఇక్కడ వీళ్ళంతా వాసి ఉంది ఉషాకి.
ఉషా ఉషా ఉషా.
ఓకే.
నిద్ర మబ్బులు పట్టేసుకొని గోడకేసి బాత్రూమ్ గోడ గుద్దేస్తే ఆ పిల్ల ఇలా కింద కింద పడిపోయి అలానే కూర్చుండిపోయిందంట.
కొరికేసాడు ఇక్కడ.
సమ్మ అయిపోయి ఆ పిల్ల ఇలా అయిపోయి సైలెంట్ అయిపోయి కూర్చుండిపోయిందంట ఆ పిల్ల.
హ్మ్.
తప్పు కదా, ఆ లక్కగా అవన్నీ కనిపించట్లేదా?
ఓకే.
ఆ లక్క క్రియేట్ చేస్తుంది ఏంటి తెలుసా, పిచ్చోడు అని అంతే. ఒక ప్రాంకులు చేస్తున్నారు కదా అందరూ.
ఇప్పుడు మీరు విన్నారు గదా! ఆయనకి తల్లికి, పిల్లకి తేడా తెలవదా అని జెప్పేసి అని అంటున్నారు మరి.
తేడా తెలిస్తే మళ్ళీ 20 years అమ్మాయికి బడేలు ఉంది, బడేలు అంటే rakesh master third wife అని చెప్తారు కదా, ఆమె ఎంత ఏజ్ అండి?
ఇప్పుడు ఒక విషయం, ఆయనకు అన్ని తేడా తెలుసు కదా! మరి వాళ్ళ అక్క అతనికి పెళ్లి చేయకుండా ఎందుకు పెట్టి కూర్చుంది? వాళ్ళ కొడుకుకి మొన్న ఈ మధ్య పెళ్లి చేశారు. వాళ్ళ కూతురికి పెళ్లి చేశారు. ఈయన ఒక మగాడు. మాతో చెప్పుకుంటున్నాడు, నాకు సెక్స్ కోరికలున్నాయి. నాకు ఒక ఆడది కావాలి. నాకు పెళ్లి కావాలి. నాకు సంసారం కావాలి. మా అక్క నాకు పెళ్లి చేయట్లేదు. ఎందుకంటే పెళ్లి చేస్తే ఇతనికొచ్చే ఇన్‌కమ్ అంతా తన వైఫ్‌కి, పిల్లలకి ఎళ్ళిపోతది. అందుకే నా అక్క పెళ్లి చేయట్లేదు. 100 రూపీస్ స్టాంప్ పేపర్ మీద మొత్తం ఏమంటారు అది వడ్డీలకి తిప్పుతుంది. తర్వాత తనకి ఇంట్రెస్ట్ లేదు. అంటే తనకి దమ్మొస్తది. ఇట్లా అందరూ షూటింగ్స్‌లో ఇబ్బంది పెడతారు కదా! పరిగెత్తిస్తారు ఇదంతా.
అది ఎప్పుడైనా చూడండి మీరు కెమెరాస్‌లో కూడా వాళ్ళ అక్కని తిడుతుంటాడు బూతులు.
హ్మ్.
ఎందుకే నన్ను సావగొడుతున్నావు, నా పైన డబ్బులు తింటున్నావు, ఎందుకే నన్ను తీసుకొస్తున్నావు, నాకు దమ్మొస్తుంది, నేను చచ్చిపోతానే అని. నిన్న కూడా వాళ్ళు ఇచ్చిన ఇంటర్వ్యూలో కూడా తను ఏమంటున్నాడు వాళ్ళ అక్కని, నువ్వు హార్ట్ పేషెంట్ కదా, మరి నువ్వు హైదరాబాద్ దాకా ఎందుకు జర్నీ చేస్తున్నావు, నువ్వు ఇక్కడ మూసుకుని ఇక్కడ ఉండొచ్చు కదా, తిని కూర్చోవచ్చు కదా తిరుపతిలోనే. నీకు హార్ట్ ప్రాబ్లం ఉన్నప్పుడు నువ్వు నాకు షూటింగులు రప్పించి నువ్వు హైదరాబాద్ దాకా ట్రావెల్ చేసి నన్ను తీసుకెళ్ళి ఎందుకు ఇంత ఇబ్బంది పెడుతున్నావు అంటాడు. షూట్లో కూడా చూడు, ఎవరైనా ఏమైనా ఇబ్బంది అయితే ఫస్ట్ వాళ్ళ అక్కని పిలుస్తాడు, బూతులు తిడతాడు. ఇక నేను చెప్ప, ఏమే లంజా, ఎందుకు తీసుకొస్తున్నావే నన్ను షూటింగ్లకి, వీళ్ళు నన్ను చంపేస్తారే, ఎన్ని తింటావే డబ్బులు నా మీద. ఈ 3 పాయింట్స్ అయితే నాకు క్లియర్గా తెలుసు. ఎందుకంటే మచ్చ నాతో క్లోజ్గా మాట్లాడతారు కాబట్టి నాతోటి, సత్యతోటి, ఇంకా వేరే వాళ్ళతోటి కూడా చెప్పాడు. తనకి మ్యారేజ్ కావాలి, వాళ్ళ అక్క ఎవరు పిల్లని కావాలని అబద్ధాలాడి మ్యారేజ్ చేయకుండా పెడుతుంది. ఆమెకి అయిపోయింది కదా, అన్నీ చూసేసింది, మ్యారేజ్ అయిపోయింది, హస్బెండ్ అంతా అయిపోయింది. వాళ్ళ కొడుకు మంచిగా కాపురం చేసుకోవాలి. మరి ఇతను కూడా ఒక మగాడే కదా, ఇతను కూడా పెళ్లి చేయొచ్చు కదా. ఇప్పుడు 100 రూపాయలు సంపాదించినోడు కూడా పెళ్ళాం పిల్లలు పోషించుకుంటాడు.
వేడ ఆడవాళ్ళ మీద పోతే
ఇతను రోజుకి 20,000 సంపాదిస్తున్నాడు, హ్యాపీగా బతుకుతారు పిల్లలు అందరూ మంచిగా.
హ్మ్.
ఎందుకు అట్లాగా? తనకి తెలుసు, సెక్స్ తెలుసు, అంతా తెలుసు, తల్లికి పెళ్ళానికి తేడా తెలుసు అంటున్నారు కదా, మరి పెళ్లి చేయండి, మంచి కాపురం చేసుకుంటాడు కదా అట్లా.
ఓకే. హ్మ్.
ఏమైనా ఇట్లా అమ్మాయిలకి టచ్ చేసినా, ఆడవాళ్ళకి టచ్ చేసినా వాళ్ళ అక్క అంటదంట, పోనివ్వండి కొంచెం మైండ్ నుంచి అలా ఉంది అంటదంట. అంటే మేము ఆడవాళ్ళం ఏమైనా పబ్లిక్ ప్రాపర్టీయా? ఎక్కడ పడితే అక్కడ నొక్కేయడానికి, పట్టేసుకోవడానికి? ఆ వీడియో పరంగా ఏదో పెద్ద బాస్ చేశారు కదా, ఆ వీడియో పరంగా ఏదో అక్కడ ఎక్స్పోజింగో ఏదో చెయ్యాలి కాబట్టి అక్కడ చేస్తున్నారేమో. అది అయిపోయినాక కూడా వదలడంట ఇంకా ఆయన. ఆయన మెంటాలిటీ వీడియోలు చూడండి తెలిసిపోతుంది. అయిపోయిన తర్వాత కూడా వదలడు మనిషిని, ఆడవాళ్ళని వదలడు. ఆడవాళ్ళు ఎక్కడుంటే అక్కడే ఉంటా అంటాడు ఆయన.
ఓకే.
చిన్న చిన్న పిల్లలకి లంజా అని పిలుస్తాడండి ఇక్కడ కూర్చొని. కానీ పక్కన పిల్ల వస్తే చెయ్యి అంతా ఇడిచేస్తాడు చిన్న పిల్లది, మొత్తం తిప్పేశాడు, లంజా ఇది లంజా అంటాడంట.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నన్ను కానీ ఇంకెవరినన్నా కానీ పిలవడం కూడా అట్లా బ్యాడ్ వర్డ్స్ తోటే పిలుస్తాడు.
పేరు పెట్టి పిలవడు.
హుహు.
మంచిగా అసలు మాట్లాడు, బ్యాడ్ వర్డ్స్ తోటే పిలుస్తాడు.
అంటే వాళ్ళ అక్క ఆడవాళ్ళని టచ్ చేసి ఎక్కడ పడితే అక్కడ నొక్కేస్తే వాళ్ళ అక్కకి మంచిదంట, మేము నొక్కిచ్చేసుకోవాలి ఆడవాళ్ళం. నేనైతే నిజంగా అండి ఆ పెద్ద బాస్ వీళ్ళ షో ఏదైతే ఉన్నారో అక్కడ నాకు పిలిచారు విజ్జు గౌడ్ వాళ్ళు వీళ్ళందరూ, నేను వెళ్ళలేదు, నాకు కొంచెం వేరే వర్క్ ఉండి నేను వెళ్ళలేదు. ఆయన ఇంకొకటి కూడా వెళ్ళకపోవడానికి కారణం ఇంకోటి కూడా ఉంది. Rakesh master థర్డ్ వైఫ్ అని అంటారు కదా, ఆమెకి నాకు గొడవలు జరుగుతున్నాయి కాబట్టి ఆమె షోలో ఉంది కాబట్టి కూడా నేను వెళ్ళలేదు. గొడవలు అయిపోతే మళ్ళీ ఎందుకులే, ఆమెకి నాకు మళ్ళీ ఆమె నన్ను చూసి మొహం ముడ్డి తిప్పుతుంది, నేను ఉండలేను, కొట్టేస్తాను నేను, నా చేయి లేసేస్తాను ఫస్ట్. ఇలాంటివి ఇంకా నేను అక్కడ చూస్తే నేనే నించునేదాన్ని ఫస్ట్గా. ఫస్ట్ నేను వీళ్ళు కాబట్టి ఊరుకున్నారు, నేను మామూలుగా టచ్ అయినా నేను ఊరుకోను. ఎవరు ఆయన అసలు టచ్ చేయడానికి? షూటింగ్ పరంగా డబ్బులు ఇస్తున్నారు, వీళ్ళు తీసుకుంటున్నారు, ఆయన తీసుకుని షూటింగ్ పరంగా చేశారంటే ఓకే.
ఇప్పుడు వాళ్ళు మీకు చెప్పారు విన్నారా?
హ్మ్.
మా రూమ్‌లో పడుకుంటాడు మచ్చ.
అవును.
మార్నింగ్ 4:00కి లెగిసి మందు తాగేసి బాయ్స్ రూమ్‌లోకెళ్ళి ఏమన్నారంట వాళ్ళు, మచ్చా నీ రూమ్‌లోకెళ్ళి పడుకో అన్నారు. పడుకోనని అక్కడే కూర్చొని గొడవ చేస్తున్నాడు. అప్పుడు విజ్జు తినని కొట్టాడు. తినకేం అవసరం మరి? మా రూమ్‌లో పడుకున్నారు కదా వాళ్ళ అక్క తను. బయటికి లోపలికి తిరుగుతున్నారు. 4:00కి మేము పడుకోవద్దా?
డోర్ ఓపెన్ పెట్టేస్తారు. లైటింగ్ అంతా పడుతుంటది. బీడీ తాగేస్తాడు. మేము మళ్ళా పొద్దున్న లేసి షూటింగ్ చేసుకోవాలిగా. డోరేస్తే వాళ్ళ అక్క వచ్చి డోర్ కొడుతుంది. అక్క మీరొస్తే రండి లేదా బయట ఉండండి మేము డోరేసుకుంటామంటే, మళ్ళెళ్ళి విజ్జుని తీసుకొనొచ్చింది. విజ్జు వచ్చి అక్క వాళ్ళొస్తారు ఎళ్తారు. మీరు డోర్ ఓపెనే పెట్టండి అన్నారు. మేము అప్పుడు ఓపెనే పెట్టినాం డోర్.
ఇంకెంత బాగా చూసుకుంటారండి వాళ్ళని, ఇంత రెస్పెక్ట్ ఇచ్చారు కదా. ఇంకొకటి కూడా ఇప్పుడు ఫోన్లో అన్నారు కదా, అక్కకి పెళ్ళానికి అమ్మకి తేడా తెలీదా అని. మరి ఆడవాళ్ళకి తేడా తెలిస్తే ఆయన ఎందుకు వీళ్ళకి అలా ముట్టుకుంటాడు? తేడా తెలిస్తే ఆమె ముసలామె, వీళ్ళకన్నా పెద్ద ఆమె, 55 ఏళ్ళు, rakesh master థర్డ్ వైఫ్ ఏదైతే అన్నారో ఆమె అయితే ముసలామె. ఆమె ఏం చేస్తాడో అడగండి.
ఆమెను కూడా సేమ్. సేమ్ మమ్మల్ని ఎట్లాగా చేస్తాడో ఆమెకి కూడా అట్లనే చేస్తాడు.
ఆమె ఏదో మెచ్చుకోవట్లేదు నేను ఆమెని, కాకపోతే వాళ్ళు అన్నారు కదా అక్కకి చెల్లికి అమ్మకి తేడా తెలుసని. తేడా తెలిసిన వాడు ఇలా చేస్తాడా? మీరు ఆలోచించండి. అది ఏమీ లేదు, మొత్తం ఇదంతా ఏంటంటే చెప్తాను నేను, నాకు అర్థమైనంత వరకు అయితే. ఒకటి ఎప్పుడో ప్రాంక్ చేసి ఉంటారు వీళ్ళు, అది పిచ్చోళ్ళ చేస్తే అది సక్సెస్ అయింది కదా బాగా, అదే కంటిన్యూ అవుతున్నారు. కంటిన్యూ అయిపోయి అందరు ఆడవాళ్ళ దగ్గర అనుభవించుకుంటున్నాడు బాగా. ఏమంటే పిచ్చోడు. అర్థమైంది కదా మీకు?
మచ్చ ఇప్పుడు వాళ్ళ అక్క 20,000 డిమాండ్ చేసొచ్చింది కదా! షూటింగ్‌కొచ్చాడు కదా! సరే మచ్చ షూట్‌లోకెళ్దాం రా అంటే ఫస్ట్ నాకు మందు ఇవ్వాలి.